శ్రీ భూనీల సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో దశమ వార్షిక బ్రహ్మోత్సవాల్లో భాగంగా స్వామివారి సన్నిధిలో ఏపీఐఐసి మాజీ చైర్మన్ శ్రీఘాకోళ్లపు శివరామ సుబ్రహ్మణ్యం, మీనాక్షి దంపతుల చేతుల మీదుగా హనుమాన్ జయంతి కార్యక్రమాలను ఘనంగా నిర్వహించారు. స్థానిక జమీందార్ మెట్టపై వేంచేసియున్న శ్రీ భూనీల సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో దశమ వార్షిక బ్రహ్మోత్సవాల్లో భాగంగా స్వామివారి సన్నిధిలో ఏపీఐఐసి మాజీ చైర్మన్ శ్రీఘాకోళ్లపు శివరామ సుబ్రహ్మణ్యం, మీనాక్షి దంపతుల చేతుల మీదుగా హనుమాన్ జయంతి కార్యక్రమాలను ఘనంగా నిర్వహించారు. ఏపీఐఐసి మాజీ చైర్మన్ శ్రీఘాకోళ్లపు శివరామ సుబ్రహ్మణ్యం, మీనాక్షి దంపతులు నాసా అసోసియేషన్ ఆధ్వర్యంలో హనుమాన్ జయంతిని పురస్కరించుకుని భక్తులచే విశేషంగా తమలపాకులతో అర్చనలు నిర్వహించారు. ఉదయం నుంచి స్వామివారికి ప్రత్యేక పూజలు, అభిషేకాలు భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. ఆ హనుమంతుడి ఆశీస్సులతో ప్రజలందరూ సుఖ సంతోషాలు, ఆయురారోగ్యాలతో ఉండాలని శివరామ సుబ్రహ్మణ్యం ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో నాసా అపార్ట్మెంట్ వాసులు, స్థానిక భక్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఓం మేఘనాథ సహోదర ఓం అక్షరాయ నమః ఓం వినాత్మనే నమః ఓం వానరేశ్వరాయ నమః అందాయ నమః సహస్రబాహువే నమః ఓం అనగాయ నమః ఓం అనవే నమః ఓం దేవాయ నమః హృదయ నమః ఓం ఆధ్యాత్మకులసాయ హేతవే నమః ఓం సత్యకామాయ నమః ఓం సత్యగోచరాయ నమః ఓం సత్యరూపాయ నమః సత్యాయ నమః ఓం సత్యపరాక్రమాయ నమః ఓం ఓం వైకుంఠవదితాయ నమః ఓం భద్రకారూపాయ నమః ఓం భద్రరూపాయ నమః సురూపాయ నమః జయాయ నమః జయాయ నమః ఓం జయాయ నమః ఓం కాంతిమతాయ నమః రుద్రాయ నమః ఓం ప్రసన్నాత్మనే నమః ఓం అశ్వావ్యాసాయ నమః ఓం ఓం కొండరణే నమః ఓం చిత్రమారణే నమః ఓం యోగి విద్యా ఓం ఆనంద విగ్రహాయ నమః ఓం అన్యాసమనాయ నమః ఓం వ్యాంగాయ నమః యోగాత్మనే నమః ఓం యోగతత్వాయ నమః శ్రీవేద్యాయ గంబరాయ నమః ఓం అలంకార క్షీరసాగర నిర్మిత విగ్రహాయ నమః ఓం పుస్తాయ నమః ఓం మనోమేకలాయ నమః ఓం శపి విఘ్నాయ నమః శపిజ్ఞానే నమః ఓం నిరాలంకాయ నిరాపతే నమః ఓం నమః ఓం శుశ్రమాయ నమః ఓం అమితశ్రమాయ నమః నారాయణ పరాయణాయ నమః విశిష్టాయ నమః విష్ణవే నమః ఓం వాజిష్ణవే నారాయణే నమః ఓం హరే నమః ఓం రుద్రసుసత్వకంపనాయ నమః ఓం భూమికంపనాయ నమః ఓం ఓం వీతరాంగాయ నమః ఓం శుద్ధిప్రియాయ నమః ఓం నాగకన్యా స్థానస్థాయ నిర్మణాయ నమః ఓం వేదశృంగాయ నమః ఓం పంచాక్షరపరాయణాయ నమః పంచభూతాత్మకాయ నమః ఓం రంజనధ్వజాయ నమః ఓం యోగిని బృందవృందాయ నమః ఓం బ్రహ్మచారిణే నమః ఓం ఇంద్రాయ ప్రియాయ నమః ఓం ద్రోణాదంతాయ నమః ఓం శృంగాత్మకాయ నమః ఓం అష్టవందితాయ నమః ఓం అష్టభూషాయ నమః చదాచార్యే నమః ఓం ప్రమోచనాయ నమః ఓం ఆనందాయ నమః ఓం సప్తమనిధిపతయే నమః. ఓం ధర్మాయ నమః. ఓం సత్యసంకల్పాయ నమః. ఓం సమగానకాయ నమః. ఓం షట్భూడిదాత్రే నమః. స్వర్గాయ నమః. ఓం రక్షబంధ రక్తాంబరధరాయ నమః. రక్తాయ నమః. ఓం రక్తాయ నమః. ఓం రక్తమానందాయ నమః. శ్వేతాయ నమః. శ్వేతాంబరధాయ నమః. యునే నమః. ఓం జయాయ నమః. జయాపహరాయ నమః. జయపరివారాయ నమః. ఓం సహస్రపాదవందితాయ నమః. కవయే నమః. ఓం శాకనేభ్య యక్షకన్యరభూతేశవంజనాయ నమః. ఓం కామవందితాయ నమః. జ్ఞానమః. ఓం సురభే నమః. ఓం పాదుకాయ నమః. విష్ణుభక్తాయ నమః. ఓం ప్రభంగమేశ్వరాయ నమః. ఓం.